Repe shanivaram Laxmi devi భూలోకానికి వచ్చే రోజు, అత్యంత పవిత్రమైనటువంటి రోజు. కేవలం ఒకే okka ravi akutho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ధనపరమైనటువంటి సమస్యలు అనేవి రానే రావు. సహజంగా ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా డబ్బు కోసమే ఎన్నో రకాల పనులను చేస్తూ ఉంటారు. డబ్బు అనేది మనిషికి అత్యంత అవసరమైనటువంటిది. డబ్బు లేనిది ఏ పని జరగదు. అలానే డబ్బు లేకుంటే మనం సరి అయినటువంటి భోజనాన్ని కూడా చేయలేము. డబ్బుతోనే సకల పనులు ముడిపడి ఉంటాయి. ఇక సమస్యలు కూడా డబ్బుతోనే ప్రారంభమవుతూ ఉంటాయి. ప్రతి సమస్యకి డబ్బే కారణం అవుతుంది. ఆ సమస్య నుండి బయటపడాలి అంటే డబ్బు ఒక్కటే ఉండాలి. అందుకే ప్రతి మనిషి కూడా డబ్బుకి అత్యంత విలువని ఇస్తూ ఉంటారు. మరి డబ్బు అనేది రావాలి అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అని నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే డబ్బుకి అధిపతి లక్ష్మీదేవి, ధనధాన్యాలకి లక్ష్మీదేవి కుబేరస్వామి అధిపతి. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే డబ్బు అనేది ఏదో విధంగా వస్తుంది. డబ్బుని సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి అని నమ్ముతూ ఉంటాము. అయితే శనీశ్వరుని దుష్ప్రభావాలు గనక ఏ మనిషి పైన అయినా ఉంటే వారికి డబ్బు సంపాదించే మార్గాలు కనిపించవు. ధనం సంపాదించే అన్ని రంగాలు మూసుకుపోతాయి. ఇక డబ్బుకి కొదవ ఏర్పడుతుంది. ఆర్థిక సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అయితే వాటి నుండి బయటపడాలి అంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు అనేవి పరిహార శాస్త్రంలో ఉన్నాయి. అంతేకాదు, ఈ పరిహారాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ముందుంటారు. లక్ష్మీదేవి రేపు భూలోకానికి వచ్చే పవిత్రమైనటువంటి రోజు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి భూలోకానికి రావటమే కాదు, మన ఇంట్లోకి రావటాన్ని ఆ బ్రహ్మదేవుడు కూడా ఆపతరం కాదు అని చెబుతున్నారు. ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లక్ష్మీదేవి mi intlo thistaveskoni కూర్చుంటుంది. ఇక బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు అమ్మవారి రాకను ఆపడం అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం వస్తుంది అని, సకల దరిద్రాలు, నెగటివ్ ఎనర్జీ పోతుంది అని శాస్త్రపరంగా నిరూపించబడినది. దీపం అత్యంత శక్తివంతమైనటువంటిది. దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉంది అని నమ్ముతూ ఉంటాము. ఒకసారి పూజ గదిలో దీపాన్ని వెలిగించాము అంటే అమ్మవారు thistaveskoni కూర్చున్నారు అని నమ్ముతూ ఉంటాము.
అలానే దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. మట్టి ప్రమిదల్లో వెలిగించే దీపాలు, లోహపు కుందుల్లో వెలిగించే దీపాలు, ఇత్తడి, రావి, వెండి, బంగారం ఇలా ఎవరి స్తోమతకు బట్టి వారి దీపకుందుల్లో దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. అయితే దీపకుందులే కాదు, దీపంలో వాడే నూనెకు కూడా చాలా రకాల అర్థాలు ఉంటాయి, చాలా రకాల నూనెలు కూడా ఉంటాయి. అలా ఒక్కొక్క రకమైనటువంటి నూనెను పోసి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్య నుండి బయటపడతాము అని శాస్త్రం చెబుతుంది. ఇక రకరకాల సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుండి, ఇంట్లో గొడవలు, చికాకులు, బాధలు, ఉద్యోగం రాకపోవటం వంటి సమస్యలకి ఎన్నో రకాల దీపాలు ఉంటాయి. ఇక ఆ దీపాలను క్రమం తప్పకుండా నియమ నిష్టలతో దీపాన్ని వెలిగించటం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే మరి దీపం రేపు ఏ విధంగా వెలిగించాలి, రావి ఆకుతో ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే రేపు లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే రోజు shanivaram, వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు. shanivaram పూజలు చేసేవారికి శనీశ్వరుని బాధలు ఉండవు అని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే తెలియజేయడం జరిగింది. లక్ష్మీదేవి రేపు భూలోకానికి వచ్చే రోజు రావి ఆకుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాం. రావి ఆకుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. repu shanivaram, అలానే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే రోజు రెండు రావి ఆకులను తీసుకొని ఇంటికి రండి. అలాగని చెట్టుకు ఉన్న రావి ఆకులను మాత్రం కోయకూడదు. shanivaram పూట రావి ఆకులను కొయ్యకూడదు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి కింద పడిన రాలిన రెండు మంచి రావి ఆకులను తీసుకుని వచ్చి వాటిని శుభ్రంగా కడిగి వాటికి గంధం బొట్లను పెట్టి, కుంకుమ బొట్లను పెట్టి ఒక్కొక్క ఆకుని విడివిడిగా వేసి ఆ ఒక్క ఆకుపైన ఒక దీపకుందు, ఇంకొక ఆకుపైన ఇంకొక దీపకుందును పెట్టాలి. ఆ దీపకుందు అనేది మట్టి కుందు అయినా పర్వాలేదు, ఇత్తడి అయినా వెండి అయినా పర్వాలేదు. ఇలా ఏవైనా సరే దీపకుందులైనా మట్టి ప్రమిదలైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకొని అందులో ఆవు నెయ్యిని వేసి 5 వత్తులు విడివిడిగా వేసి అగర్వత్తితో కానీ ఏకహారతితో కానీ మీరు ఆ దీపాలను వెలిగించండి. ఇలా ఉదయం 4 గంటల నుండి ఉదయం 5 లోపు వెలిగించుకోవచ్చు. అలానే సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల లోపు ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా ఏ సమయంలోనైనా వెలిగించవచ్చు. ఇలా ఈ దీపాన్ని వెలిగించిన వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీదేవి కటాక్షం అనేది చాలా సులువుగా కలుగుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు.
ఇక రావి ఆకుతో ఇంకొక పరిహారం ఏమిటి అంటే, repu shanivaram రోజు ఒక రావి ఆకుని ఇంటికి తెచ్చుకోండి. అది కూడా కొయ్యకుండా కింద పడిన రావి ఆకునే తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఆ ఆకుని mi intlo పూజ గదిలో ఉంచండి. అలా ఉంచి ఆకుకి మీరు ధూపాన్ని వేయండి. అలా ధూపాన్ని వేస్తున్నప్పుడు ఓం గాయత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. అలా రావి ఆకుకు ధూపం వేస్తూ ఓం గాయత్రే నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ ధూపాన్ని వేసి ఆ రావి ఆకును మీ పూజ గదిలో ఉంచండి. ఇలా వారమంతా రావి ఆకును అలానే ఉంచేసి మరుసటి రోజు అంటే మళ్ళీ శనివారం వస్తుంది కదా, అలా మళ్ళీ శనివారం రోజు ఆ రావి ఆకును తీసి ఎక్కడైనా చెట్టు మొదట్లో పెట్టి మళ్ళీ ఇంకొక రావి ఆకుని తెచ్చుకోండి. ఇలా ప్రతి శనివారం కూడా రావి ఆకుని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి ఓం గాయత్రే నమః అనుకుంటూ ధూపాన్ని వేస్తూ ఉంటే మీకు ఉండే ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుండి విముక్తిని పొందుతారు. ఇక వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందగలుగుతారు. రావి చెట్టులో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అలానే ఎవరైతే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుతారో వారు తప్పనిసరి విష్ణుమూర్తి కటాక్షాన్ని కూడా పొందుతారు. లేదా ఎవరైనా విష్ణుమూర్తి కటాక్షాన్ని పొందితే వారు తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. సతీ సమేతంగా ఇద్దరూ కూడా మనల్ని ఆశీర్వదిస్తారు, ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి కటాక్షాన్ని, విష్ణుమూర్తి కటాక్షాన్ని ఇద్దరిలో ఎవరి కటాక్షాన్ని పొందినా ఇద్దరి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా ఈ విధంగా ప్రత్యేకమైన పరిహారాలు రావి ఆకుతో repu పాటించి చూడండి, సకల దరిద్ర బాధలు పోతాయి. లక్ష్మీదేవి రెక్కల గుర్రంతో మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది. సిరి సంపదలు, ధన ధాన్యాలు మీ సొంతం అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.